హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా హోటల్కి నేను చేసే చికెన్ పొడి అండి. చికెన్కే కాదు, ఏదైనా మసాలా కూరలు చేసినప్పుడు ఇవి కొంచెం ఒక స్పూన్ అలా వేసామంటే కర్రీస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత నేను ఏమేమి తీసుకున్నానంటే పట్టా మొగ్గ, తెల్లగడ్డ, అల్లం, ధనియాలు. ఇంకేం అవసరం లేదండి, ఇవి ఈ నాలుగు ఉంటే చాలు. తర్వాత ఒక కడాయి తీసుకొని ధనియాలు బాగా వేపుకుంటున్నాను. నాకు ప్రతిరోజు కూడా చికెన్ పొడి నేను చేస్తూ ఉంటాను. ఇంత క్వాంటిటీ ప్రతిరోజు చేసినా కూడా ఒక రోజుకి అయిపోతూ ఉంటుంది. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం పీల్ చేసిన అల్లం, పట్టా మొగ్గ అవన్నీ కూడా బాగా వేపుకోవాలి. మనం అల్లం ఎందుకు వేపుతామంటే దానిలో ఉండే చెమ్మ అంటే తేమ ఉంటుంది కదా, అది పోతుంది. అందుకని ధనియాలు వేపినప్పుడు అల్లం కూడా వేపేసామంటే మనం ఎక్కువ స్టోరేజ్ పెట్టుకోవాలన్నా కూడా ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. ఇవన్నీ వేపుకొని ఇలా దోరగా వచ్చిందాకా వేపుకున్నాను. అలా వేపుకొని కొంచెం చల్లారిన తర్వాత ఈ పొడి వేసుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ ధనియాల వరకే వేసాను. ధనియాలు పట్టా మొగ్గ వేసాను. ఇది కొంచెం బాగా మెదిగిన తర్వాత అల్లం వేసుకోవాలి. ఇలా పౌడర్ అయింది కదా, ఈ పౌడర్ ఇలా అయిన తర్వాత అల్లం వేసుకున్నాక చూడండి పౌడరు ఎలా ఉందోను మెత్తగా. అసలు మనకి కొంతమంది ఏంటంటే అల్లం పేస్ట్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టి స్టోరేజ్ చేసుకుంటారు కదా, అలా కాకుండా ఇలా పౌడర్ చేసుకుంటే అల్లం తెల్లగడ్డ మనం పేస్ట్ వేయాల్సిన అవసరం లేదండి. ఏ కర్రీస్కైనా కొంచెం చిటికెడు వేసామంటే చాలా బాగుంటుంది. తర్వాత ఎక్కువ క్వాంటిటీలో తెల్లగడ్డ వేసుకోవాలండి. చూడండి, ఇలా పౌడర్ అయిన తర్వాత ఇంకా మనం స్టోర్ చేసుకోవచ్చు. అంటే ఒక బాక్సెస్లో గాలి పోకుండా ఉంటుంది కదా, అట్లా బాక్సెస్లో మూత పెట్టేసుకొని ఒక నెల రోజులైనా నిలువ ఉంటుందండి. మనం అల్లం వేసామని మనం భయపడుతూ ఉంటాం కదా, అట్లా లేకుండా ఇలా మూత పెట్టేసుకొని మనం ఏ కర్రీస్లు చేసినా, మనం ఉదయాన్నే ఇడ్లీకి షేర్వా అట్లా చేసినప్పుడు కూడా ఈ పౌడర్ వేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ ఫ్రైకి మేము ఈ పౌడర్ వేస్తాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని ఇదే క్వాంటిటీలో ప్రతిరోజు నేను చేసి పంపిస్తూ ఉంటాను. మీకు ఎలా నచ్చిందో లేదో ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.